సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో మొత్తం కంటిన్యూగా చూడండి. రైతులకు శుభవార్త, రైతుల ఖాతాలోకి పిఎం కిసాన్ 16వ విడత డబ్బులు జమ. పిఎం కిసాన్ నిధి యోజన 16వ విడత మహారాష్ట్రలోని యావత్మల్ జిల్లా నుంచి బదిలీ రైతుల ఖాతాల్లోకి జమ అయ్యాయి. పిఎం కిసాన్ పథకం ద్వారా 2000 రూపాయల లబ్ధిదారుల ఖాతాల్లోకి బదిలీ చేశారు. అయితే పిఎం కిసాన్ సాయం సంబంధించి సందేశాన్ని మీ మొబైల్ కూడా వచ్చి ఉండాలి. అయితే పిఎం కిసాన్ లబ్ధిదారుల జాబితాలో మీ పేరు చేర్చబడి ఆ తర్వాత కూడా డబ్బులు రాకపోతే మీరు ఈ నెంబర్లకు ఫిర్యాదు చేయవచ్చు. కాల్ చేయడం ద్వారా కూడా మీరు ఫిర్యాదు చేయవచ్చు. మోదీ ప్రభుత్వం ఏటా 6000 రూపాయలు బ్యాంకు రైతుల ఖాతాల్లో బదిలీ చేస్తుంది. రైతులకు ప్రతి 4 నెలలు 3 విడతలుగా సొమ్ము అందుతుంది. ఫిబ్రవరి 28న పిఎం కిసాన్ 16వ విడత నిధులను ప్రధాని నరేంద్ర మోడీ మహారాష్ట్రలోని యావత్మల్ జిల్లా రైతుల ఖాతాలోకి బదిలీ చేశారు. ఇలా ఫిర్యాదు చేయవచ్చు. చాలామంది పేర్లు గత జాబితాలో ఉండగా ఇప్పుడు లేవు. గత 15వ విడత డబ్బులు రాగా ఇప్పుడు 16వ విడతలో కూడా అందలేదు. అప్పుడు మీరు పిఎం కిసాన్ సమ్మాన్ హెల్ప్ లైన్ నెంబర్లో ఫిర్యాదు చేయవచ్చు. దీనికోసం హెల్ప్ లైన్ నెంబర్ 01124300606కు కాల్ చేయవచ్చు. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.